Hello guys,
Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది కదా రెసిపీ అనేది పోస్ట్ చేసి. ఇప్పుడైతే సూజీ అనమాట. సూజీ అనేది చాలా ఫేమస్ మన ఛానల్లో, చాలా రెసిపీలు చేస్తూ ఉంటాం దీంట్లో. అయితే ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ కోసం చాలా ఇన్స్టాంట్గా అయిపోయే దోశ అనమాట. ఇది అందరికీ తెలుసు, కాకపోతే మా స్టైల్లో అనేది చేసి చూపిస్తాం. బ్యాచిలర్స్ అయినా చక్కగా తొందరగా ఏమైనా చేసుకొని తినాలి అనిపించినా సరే ఈ రెసిపీ అనేది చాలా క్విక్గా అయిపోతుంది అండ్ మీకు కూడా నచ్చుతుంది నాకు తెలిసి. సో వీడియో అనేది లాస్ట్ వరకు చూసి ఏం చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు వీడియో అనేది స్టార్ట్ చేసేస్తాం.
స్టార్ట్ చేద్దాం.
లోకి వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇది నానబెట్టుకోవాలన్నమాట. ఒక 10 minutes అయినా పక్కకు పెట్టేసుకోవాలి ఇట్లా వాటర్ పోసేసుకొని. ఇదిగోండి, ఒక 15 minutes తర్వాత చూసుకున్నట్లయితే వాటర్ అనేది చక్కగా లోపలికి ఇంకిపోయినాయి. అవును అన్నట్టు మర్చిపోయినాము, ఈరోజైతే మాకు భూకంపం అనేది భూమి కంపించింది అనమాట. సో ఇప్పటి వరకు అదే టాపిక్ మాట్లాడుకున్నాం ఈ 10 minutes. ఏమి యాడ్ చేసుకోవాలి?
మిక్సీ జార్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఓహో, దీన్నంతా ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మిక్సీ అనేది పట్టుకోవాలి. అప్పుడు మనం పర్ఫెక్ట్గా దోశ అనేది ప్రిపేర్ అవుతుంది, బ్యాటర్. సో ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వేసేసి మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి, స్మూత్ పేస్ట్ అయిపోయే విధంగా. ఇప్పుడు దీంట్లోకి ఒక ఆనియన్ వరకు కట్ చేసుకొని వేసుకోవాలి, ఒక చిన్న పచ్చిమిర్చి స్పైసీ కోసం. దాని తర్వాత కొద్దిగంత అల్లం కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టమాటోని కూడా యాడ్ చేసుకొని ఇవంతా మంచి స్మూత్ పేస్ట్ అయితే చేసుకుంటే మనకి దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, ఈ విధంగా స్మూత్గా అయితే చేసుకోవాలి.
చేసుకోవాలి.
కర్డ్ కూడా యాడ్ చేసుకోవాలి. సో అది మంచిగా పుల్ల పుల్లగా ఉన్న పెరుగు అయితే చాలా బాగుంటుంది. అది కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇదిగోండి, ఇన్స్టాంట్గా అయితే దోశ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. దీంట్లోకి ఇప్పుడు సాల్ట్ కలిపేసుకొని మంచిగా ఆయిల్ పోసుకొని దోశ వేసుకుంటే రెడీ అయిపోద్ది అనమాట. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా చూసుకోండి. మరీ పల్చగా కాదు, అలా అని తిక్కుగా కాదు, ఇట్లా ఉంటే సరిపోద్ది. దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇట్లా ట్రై చేయండి. మార్నింగ్ టైంలో చాలా ఫాస్ట్గా అయిపోతుంది రెసిపీ అనేది. అట్లా ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటూ మంచి కాలనివ్వాలి. కింద మంచి మంట పెట్టుకుని కాలనిస్తే మంచిగా వస్తుంది దోశ.
కంగారు కదా,
అవి కూడా చూపియాలబ్బా, మళ్ళీ మనం వేసే రాలేదనుకుంటారు, అందుకే అవి కూడా చూపిస్తున్నా.
రెడీయా?
యా,
ఇలా ఇలా అనుకోవాలి.
అలా అలా అనుకుంటే పర్ఫెక్ట్.
దోశ పర్ఫెక్ట్గా వస్తుంది.
అవునా? వావ్, చూసారా ఎంత క్రిస్పీగా మంచిగా వచ్చిందో. Yummy yummy dosa is ready. Making కూడా చాలా ఫాస్ట్గా అయిపోద్ది, అంతే కదా, అందుకే ఇన్స్టాంట్ దోశ అన్నారు.
అందుకే ఇన్స్టాంట్ దోశ.
ఇదిగోండి ఇన్స్టాంట్ గా అయితే దోశ అనేది రెడీ అయిపోయింది. రుతిక్ ఇప్పుడే లేచినాడు అనమాట. సో హాయ్ చెప్పు బే, హాయ్ చెప్పు. హాయ్ చెప్పడానికి కూడా రాదు.
చెప్పరు ఇట్లాను.
ఎట్లుంది బాబు? అసలు ఎంత బాగా వచ్చిందో దోశ చూసారా? ఇన్స్టాంట్ గా అయితే అయిపోతది. సో మార్నింగ్ టైంలో ఈ విధంగా సూజీతో చేసుకోవాలంటే ఉప్మా హేట్ చేసే వాళ్ళు, డిస్టర్బ్ చేస్తున్నారు, ఉప్మా తినకుండా ఉప్మాని హేట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది ఒక ఆయుధం అనమాట. సో ఇట్లా చేసి పెట్టేయండి, మస్తు తింటారు.
నాకు నోరు ఊరుతుంది.
నోరు ఊరుతుంది, నేను తిని చెప్తా. ఇదిగోండి, నేను అవన్నీ వేసాం కదా, మంచి స్పైసీ ఫ్లేవర్ అనమాట. చాలా బాగుంది, చాలా ఈజీగా అయిపోద్ది రెసిపీ కూడా. సో ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అండ్ మీ దగ్గర భూకంపం వచ్చిందో లేదో
వచ్చాడు.
రొట్టె తింటున్నా. అండ్ మీ దగ్గర భూకంపము ఎంతమంది దగ్గర వచ్చిందో, ఎంతమంది దగ్గర వైబ్రేట్ అయిందో కూడా కామెంట్ చేసి చెప్పండి.
కామెంట్ చేయండి,
మేము కూడా తెలుసుకోవాలంటే ఎక్కడెక్కడ వరకు షేక్ చేసింది అనేది ఎర్త్. సో ఈ వీడియో నచ్చితే ఏం చేయాలా?
Like, share, subscribe.
Share, subscribe. Thank you for watching. Bye.